YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక్కడ ఉన్న స్థలం వచ్చేసి దాదాపుగా ఆరు ఎకరాలు ఉంది. ఈ ఆరు ఎకరాలు గత వైకాపా ప్రభుత్వంలో దౌర్జన్యం చేసి ఏదో లాక్కున్నారనే సమస్య ఇది కోర్టు వరకు వెళ్ళింది. అక్కడ ఉన్నటువంటి పులివెందుల నేత అయినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా పంచాయతీ చేశాడు. ఏం చేశాడు ఈ పంచాయతీ, ఎక్కడ చేశాడో అర్థం కాని పరిస్థితి. తర్వాత తారుమారు అయ్యిందో ఏమో, వీళ్ళకి న్యాయం జరుగుతుంది అన్న అంచనా ప్రస్తుతం స్టార్ట్ అయ్యింది. వీళ్ళకి న్యాయం జరుగుతుంది అంటే ఏ విధంగా జరుగుతుంది అంటే, గత ప్రభుత్వం వైకాపా ఉండింది, ప్రస్తుతం తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఇప్పుడు పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి పులివెందుల ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి దీని మీద శ్రద్ధ ఉంచాడు. అసలైన అసలైన స్థలదారులకు, అసలైన ఎంప్లాయీస్ కు, అసలైన పేదవాళ్లకు ఈ భూమి ఇవ్వాల్సిందని పని కట్టుకొని అందరినీ పిలిపించి ఎవరి భూమి ఎవరిది పట్టాలు చూపించండి, మీది ఈ భూమి, మేము మీకు అండగా ఉంటామని బీటెక్ రవి హామీ ఇవ్వడంతో మొత్తం ఎంప్లాయీస్ అంతా కూడా ముందుకు వచ్చారు. వారి మాటల్లో విందాం. ఇలా అన్న చెప్పండి,
గత గత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి కురువేరు పెద్దమునయ్య మాకు ప్లాట్లు వేసి అమ్మడం జరిగినది. ఆరు ఎకరాల అరవై నాలుగు సెంట్లు భూమి ఇది. నాయనపల్లి అత్యంత పేదవారై వాళ్ళు ఇల్లు కట్టుకోలేక బేస్మెంట్లు వేసుకోలేక కొంతకాలంగా మళ్ళా అమ్ముకోవాలని ఆ ఉద్దేశంతో అట్లే పెట్టుకున్నారు. పిల్లలకు పెళ్లిళ్ళు చదువులకు గత ముందు ముందు పోవడానికి కారణంగా అట్లే పెట్టుకున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు రాజుల భాస్కర్ రెడ్డి, అరవింద్ రెడ్డి, అమర రవినాథ్ రెడ్డి, బరపర రవిశంకర్ రెడ్డిని కబ్జా చేసినారు. ఇది భూమి మాది అని మీ రోడ్ల పైన డాక్యుమెంట్ చూపించినా కూడా విసిరితెంగినారు వాళ్ళు. అప్పుడు మళ్ళీ మేము కోర్టుకు పోయంటే కోర్టుకు హాజరైనాము. కోర్టు వాళ్ళు అటెండ్ కాలేదు. ఊరివే పదిహేడో నెల పన్నెండో పదకొండో నెల పదిహేడో తేదీన జడ్జిమెంట్ కాపీ మా చేతికి ఇచ్చినారు జడ్జిమెంట్ జడ్జి వారు. దాన్ని పట్టుకొని బీటెక్ రవిని కలిసింటే బీటెక్ రవి న్యాయం చేస్తానమ్మా, పలానా రోజు రాండి కలిస్తే మేమంతా పోయి కలిస్తే పలానా రోజు న్యాయం చేస్తామని ఈ రోజు ప్లాట్లు వేపిస్తున్నారు.
ఆ రోజు ఎందుకు మీరు ఈ దౌర్జన్యం చేయలేకపోయినారు? ఆ రోజు ఎందుకు మీరు ప్రశ్నించలేకపోయారు?
దౌర్జన్యం ప్రశ్నించి మేము డాక్యుమెంట్ తీసుకొచ్చి చూపించే చాయ్ చలవు అని కొన్ని అని చెప్పినారు. అతను ఫోటో కూడా చూపించినాము. బేస్మెంటాలు కూడా ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు బండిలో ఉన్నాయి, తిప్పి ఉంటే ఇప్పుడే తీస్తాను.
అంటే దౌర్జన్యంగానే లాక్కున్నారు, దౌర్జన్యంగానే.
దౌర్జన్యంగా లాగినారు. చూ చూపిస్తే కూడా ఈ మీ సెలవు పని తొప్పిదగినారు.
అంటే ఆ పెద్దలు కూడా మీకు సపోర్ట్ లేదు.
పెద్దలు కూడా రేపు రాండి, మొన్న రాండి, మొన్న రాండి, అవతల మొన్న కొంతవరకు న్యాయం చేసినారు. కలెక్టర్ తో మాట్లాడించి కలెక్టర్ ఇది ఎవరు న్యాయం తెలుపుని కొంతవరకు న్యాయం అయితే చేసినారు. ఇది సర్వే అయితే చేపించినారు. సర్వే చేపించినా పూర్తి నమ్మకం వచ్చి మేము కూడా కోర్టుకు అటెండ్ అయినాం.
ఇప్పుడు మీకు మళ్ళీ వాళ్ళు ఒకేవేళ వచ్చి దౌర్జన్యం చేయడం కానీ చేయడం కానీ
రేపు మన్నాడు రేపు మన్నాడు వాళ్ళు వచ్చే వచ్చే ఉద్దేశం కూడా ఉంది. మేమైతే రాలేము, మాది ల్యాండ్.
అది
కలెక్టర్ మా మీద కలెక్టర్ మీ ల్యాండ్
అట్లా కలెక్టర్ కూడా మాకే సపోర్ట్ చేసినాడు. హరికిరణ్ గారు సైన్ చేసి ఇచ్చినాడు, ఇది మీదే ల్యాండ్ అని.
మొత్తం ఎంతమంది ఉన్నారు సార్ ఎంప్లాయీస్?
మొత్తం దగ్గర దగ్గర నూరు మంది ఉన్నారు.
నూరు మంది ఎంప్లాయీస్,
పేదోళ్ళు, ఎంప్లాయీస్, లేబర్స్, రోజు వర్కర్స్ నూరు మంది ఉన్నారు.
నూరు మంది ఉన్నారు.
కలెక్టర్ గారు కానీ మీకు ఇలా వచ్చేసి ల్యాండ్ ఇలాదే కలెక్టర్ గారు వేసి వెబ్ ల్యాండ్ లో వాళ్ళు ఊరికే
అన్న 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 చెప్తాను.
కలెక్టర్ హరికృష్ణ చెప్పినాడు.
సర్వే నెంబర్ ఉన్నది, ఇలా ల్యాండ్ అయితే లేదు, జెన్యూన్గా ఇరవై సార్ అని చెప్పి ఎంపీ సార్ ముందర కూడా నీకు ఆ రోజు అధికారి చెప్పినాడు. మొన్న వచ్చేసి వెంకటేశ్వర ఆర్డీ కూడా ఏం చెప్పాడు, ఇది ఎంజాయ్మెంట్ మీదేనయ్యా, మీరు ఎందుకు చూస్తారు, మీరు వాళ్ళ దగ్గర చూస్తారు, మీరు డైరెక్ట్ గా వేసుకోకండి అని కూడా ఆయన కూడా చెప్పారు. ఆ కాబట్టి తర్వాత వీళ్ళు మేము ప్లాట్ వేసుకునేటప్పుడు వీళ్ళకి మాకు అడ్డు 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 చెప్తున్నారు, దానికి అడ్డపడుతున్నారు.
ఒకసారి ఈ వ్యూ చూడండి ఎట్లా ఎట్లుందో. ఈ మొత్తం మొత్తం ఆరు ఎకరాలంతా కూడా ఈ ఆరు ఎకరాలు మొత్తం ఆరు ఎకరాలు దాదాపు కొంతమంది ఎంప్లాయీస్ అయితేనేమి, అటు తర్వాత కార్మికులు అయితేనేమి, అటు తర్వాత చిరు ఉద్యోగులు అయితేనేమి, కేవలం భవిష్యత్తు కోసము వాళ్ళ వాళ్ళ కుటుంబాని కోసం భవిష్యత్తు బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఈ ఆరు ఎకరాలు ఇక్కడ వాళ్ళు తీసుకుంటే దీన్ని వైకాపా ప్రభుత్వం గతంలో దౌర్జన్యం చేసి లాక్కున్నట్లు వీళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
కానీ మీరు ఏంటండి అట్లా ఉండాలి, మీరు నలభై ఐదు మంది ఉంటే ఎట్లా ఏం చేయండి చెప్పండి, వెనకాల ఉండాలి మీరు.
అంటే భవిష్యత్తులో పులివెందుల్లో వీళ్ళు బాగుపడేదానికి హక్కు లేదా? భవిష్యత్తులో వాళ్ళకి ఆస్తిపాస్తులు ఉండకూడదా? చిరు ఉద్యోగులు, చిరు పేదలు, ఉద్యోగస్తులకు భద్రత లేదా అనేది చూడండి. ఆరు ఎకరాలు ఇది ఎక్కడా కాదు, పులివెందుల పట్టణం, పులివెందుల పట్టణం నడి రోడ్లో, రింగ్ రోడ్లో ఉంది. అంటే గత ప్రభుత్వం దౌర్జన్యం ఏ విధంగా కొనసాగిందో దాన్ని చెక్కు పెట్టడానికి బీటెక్ రవి ఏ విధంగా ముందుకు వచ్చాడో చూశారు కదా వీళ్ళ మాటల్లో. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగుల కృష్ణయ్య. నమస్తే.
కృతజ్ఞతలు మాకు ల్యాండ్ అప్పచెప్పినందుకు. నలభై ఏళ్ల చరిత్ర తిరిగి రాసినటువంటి బీటెక్ రవి గారు ఇది.
ఇంతమంది నిరుపేదలకు సాయం చేసినటువంటి బీటెక్ రవి, గౌరవనీయులైన బీటెక్ రవి గారికి మా ఫ్లాట్ల తరపున మేమందరికీ కూడా ఆయనకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నువ్వు చెప్పు మా మాట, నువ్వు చెప్పు.
అబ్బా అబ్బా తెలు అబ్బా తెలు.
చెప్పు. జై బీటెక్ రవి.